గోంగూర పచ్చడి చేయాలనుకుంటున్నానండి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూర ఆకును తీసుకోవాలి. అండ్ దానికి సరిపడా మనం వెల్లుల్లి అండ్ ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు తీసుకోవాలి. ఆ తర్వాత మనం ప్యాన్ స్టవ్ మీద పెట్టుకోవాలండి. కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. మనకి ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా వేసుకోవాల్సింది వెయిట్ అండి. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. కొంచెం ఇంకా హీట్ అవ్వాలి. పోయింది అయితే జీలకర్ర వేసుకోవాలండి. పోపు దినుసులు వేసుకోవాలి మనం కంప్లీట్గా. ఇక్కడ వెల్లుల్లి, ఎండుమిర్చి, బాగా మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చిటపట సౌండ్ వస్తుంది. వెల్లుల్లి బాగా పచ్చివాసన వెళ్ళేంత వరకు మనం ఆయిల్లో వేయించుకోవాలి. గోంగూర వేసుకోవాలండి. ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. మా మధ్యలో మా బేబీ డిస్టర్బ్ చేస్తుందండి. మనం ఇక్కడ కల్లుప్పు యూజ్ చేస్తున్నామండి. మనకి తెలంగాణలో కల్లుప్పు అంటే దొడ్డుప్పు అంటారండి. కానీ నేను ఆంధ్ర అమ్మాయిని అయ్యాను. ఎందుకంటే నేను ఆంధ్ర అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను. ఆంధ్ర మాత కర్రీ వండుతున్నానండి. ఇప్పుడు ఆంధ్ర మాత అంటే గోంగూర. కల్లుప్పు వేస్తే మనకి మంచి టేస్ట్ వస్తుందండి. చూసారండి, బ్రౌనిష్ వచ్చేంత వరకు మనం ఆయిల్లో వేపుకోవాలి గోంగూర చట్నీ.